హాయ్ ఫ్రెండ్స్, నాకు ఇంటర్లింక్లో కొత్త అప్డేట్ అయితే వచ్చేసింది. itlx వాలెట్కి సంబంధించింది అనుకుంటున్నాను. సార్ స్వైప్ చేసి చూద్దాం. ఇలా స్వైప్ చేసిన తర్వాత అప్డేట్ అడిగింది, అప్డేట్ చేస్తున్నాను. అప్డేట్ని అయితే ఇప్పుడు ఓపెన్ చేస్తాను. itlx wallet అంటే 28 కానీ 29 కానీ రిలీజ్ చేస్తామని చెప్పి అఫీషియల్ వెబ్సైట్లో వచ్చింది. చేస్తే కనుక మనకి మనల్ని ఎవరైతే జాయిన్ చేశారో వాళ్ళ రిఫరల్ కోడ్ని అయితే మనం వేసుకోవాల్సి ఉంటుంది దాంట్లో కంపల్సరీగా. ఒకవేళ జాయిన్ చేసిన వాళ్ళు ఎవరు లేరు, జాయిన్ చేసిన వాళ్ళు రిఫరల్ కోడ్ లేకపోతే తెలియకపోతే మీరు నా రిఫరల్ కోడ్నైనా వేసుకోవచ్చు. ఇది ఎలా అంటే రిఫరల్ కోడ్ ఎలా కనిపిస్తుంది, మమ్మల్ని జాయిన్ చేసిన వాళ్ళ రిఫరల్ కోడ్ ఎలా కనిపిస్తుంది అని అంటే చెప్తాను ఫ్రెండ్స్. ఇక్కడ itlg wallet verified itlg అంటే యాప్ అయితే అప్డేట్ అయింది. దీని గురించి నేను ఇది ఇంటర్లింక్ కొట్టిన తర్వాత మైనింగ్ యాప్ ఓపెన్ చేసిన తర్వాత మనల్ని జాయిన్ చేసి ఇలా వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఫస్ట్ ఎర్త్ అదే భూమిలాగా ఉంది కదా, దీన్ని క్లిక్ చేసుకోండి. అంటే ఇది మామూలుగా మనం ఇప్పుడు వాడేది, ఇది అప్డేట్ చేసిన తర్వాత ఇలా వచ్చింది. దీన్ని ఇక్కడ ఫస్ట్ ఉన్న ఎర్త్ ఇక్కడ గుర్తొచ్చిందా, ఇక్కడ ఈ ఎర్త్ను ఓపెన్ చేస్తే ఇక్కడ ఏమొస్తుందంటే వాలెట్ అని వచ్చింది చూడండి. యాప్ వాలెట్, యాప్లో వాడాలా వాలెట్లో వాడాలా అనే దాని గురించి ఈ వాలెట్ మీద క్లిక్ చేసుకోండి. వాలెట్ మీద క్లిక్ చేసిన తర్వాత క్రియేట్ న్యూ వాలెట్ అంటే మనం itlx వాలెట్ని ఇప్పుడు క్రియేట్ చేసుకుంటున్నాం కొత్తగా. అంటే మన దగ్గర ఉన్న కాయిన్స్ని మనం ఎలా అమ్మాలి, ఎలా చేయాలి అనే దాని గురించి చేసుకోవడానికి కానీ, ఎక్స్చేంజ్లో చేసుకోవడానికి కానీ, ఇదంతా కూడా జరగడానికి మనకున్న ఇంటర్లింక్ కాయిన్స్ అన్నీ కూడా, itlg coins అన్నీ కూడా వెరిఫైడ్ ఐటీఎల్జీగా మారుతాయి, వెరిఫైడ్ ఐటీఎల్గా మారుతాయి. వెరిఫైడ్ ఐటీఎల్ కాయిన్సే మనకి ఇప్పుడు ప్రధానమైనవి. ఇందులో ఎక్స్చేంజ్లోకి వెళ్ళేవి గట్ట. స్క్రీన్ షాట్ తీసుకుంటే ఒకటో నెంబర్లో ఏం పదం, ఏం పదాలు ఉన్నాయి, ఒకటో పదంలో ఒకటే పదం ఉంటుంది. అలాగే 12 నెంబర్స్కి 12 పదాలు ఉంటాయి. కానీ ఇక్కడ ఐదో నెంబర్లో ఏం పదాలు ఉన్నాయి అనేది 3 ఆప్షన్లు ఇస్తుంది. అందులో ఐదో నెంబర్లో ఐదో పదం ఏంటనేది మనం ఇక్కడ క్లిక్ చేయాలి. సుమారు సపోజ్ ఒక మూడో నెంబరు ఇచ్చి మూడో నెంబర్ పదం ఏముందో అది గుర్తుపెట్టుకుని మనం, అంటే మనం గుర్తుపెట్టుకోలేం కాబట్టి స్క్రీన్ షాట్ తీసుకున్నాం కదా ఆ పదం.
ఫ్రెండ్స్, మీకు అర్థమైందో లేదో మళ్ళీ వివరం చెప్తున్నాను. ఇక్కడ మనకి అది ఓపెన్ అయిన తర్వాత 12 పదాలు వస్తాయి. ఈ 12 పదాలని స్క్రీన్ షాట్ తీసుకోవడం కానీ, లేదంటే పేపర్ మీద రాసుకోవడం కానీ, లేదా ఎవరిదైనా ఫోన్ తీసుకుని ఫోటో తీసుకోవడం కానీ చేసుకోండి. ఇవి చాలా జాగ్రత్త పెట్టుకోండి. ఇక్కడ ఇది ఓకే చేసిన తర్వాత ఇక్కడ వర్డ్స్ గురించి 3 క్వశ్చన్స్ అడుగుతుంది. అంటే ఇక్కడ ఉన్న 12 పదాలు 1 2 3 4 5 6 7 12 12 పదాలు ఉంటాయి. ఈ 12 పదాల్లోనూ ఫస్ట్ 3 క్వశ్చన్స్ అడుగుతుంది. 3 క్వశ్చన్స్ అంటే ఏడో పదం ఏముంది అని ఆడు క్వశ్చన్ అడుగుతాడు. అక్కడ ఏడవ పదంలో 3 ఆప్షన్స్ వస్తుంది. ఏడవ పదం ఏముందో కరెక్ట్గా అదే ఆ పదాన్ని మనం పెట్టుకోవాలి. అలాగా మూడో పదం ఏముంది, ఉదాహరణ ఏదైనా అడగొచ్చు అక్కడ. ఆ మూడుని కరెక్ట్ చేస్తే మనకి వాలెట్ క్రియేట్ అయిపోద్ది. మన పాస్వర్డ్ అదే, మనం ఫస్ట్ స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నది రాసుకున్నాం, రాసుకోండి అని చెప్పాను కదా, అదే మనకి పాస్వర్డ్ రేపటి నుంచి. ఫ్రెండ్స్, ఎందుకు ఇలా నొక్కి నొక్కి చెప్తున్నాను అంటే మీరు ఎన్నాళ్ళు కష్టపడి మైనింగ్ చేసుకున్న కాయిన్స్ని మీరు జాగ్రత్తగా మీరే యూజ్ చేసుకోవాలి, అందుకని చెప్తున్నాను, వివరించి చెప్తున్నాను, అర్థం చేసుకోండి, చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. ఎవరైనా ఇక్కడ రాంగ్ స్టెప్ వేస్తే కనుక మీరు చాలా ఇప్పటిదాకా మైనింగ్ చేసుకున్న కాయిన్స్ అన్నీ లాస్ అయిపోతారు. అందుకని నేను ఇంత వివరంగా చెప్తున్నాను. దయచేసి మీరు ఇక్కడ రిఫరల్ కోడ్ నేను పైన ఇచ్చాను ఆల్రెడీ, ఇక్కడ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను వీడియో.